అభిషేక సమయం ఆత్మీయ నిలయం. ఆ
ఆత్మల ఉజ్జీవ ఆరాధనలు ప్రతి నెల అమావాస్య రోజు అగ్నిజ్వాల దేవుని సంఘం నిజామాబాద్లో. సమయం ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు.
స్థలం అగ్నిజ్వాల దేవుని మందిరము, మాణిక్ బండార్, విజయ్ ఇంజనీరింగ్ కాలేజ్ కుడివైపు, కెనాల్ రోడ్, రెండు కిలోమీటర్ల లోపలికి, నిజామాబాద్.
ఆహ్వానించువారు కుమారి HAVILAH ONYX BALAVARI, అగ్నిజ్వాల మినిస్ట్రీస్ వ్యవస్థాపకురాలు.
తల్లిలా లాలించు, తండ్రిలా పోషించు, నాతో స్నేహించు యేసయ్యా. తల్లిలా లాలించు, తండ్రిలా పోషించు, నాతో స్నేహించు యేసయ్యా. నీవుగా ఇంకెవరు లేరయ్యా, నీవుగా ఇంకెవరు లేరయ్యా. నీ ఉండ వేరెవరిని కోరేదయ్యా, నీ ఉండ వేరెవరిని కోరేదయ్యా. తల్లిలా లాలించు, తండ్రిలా పోషించు, నాతో స్నేహించు యేసయ్యా.
ఒక చేతి కర్రతో యోర్దాను దాటిన నీ చేతి మహిమతో యాకోబును దీవించితివి. ఒక చేతి కర్రతో యోర్దాను దాటిన నీ చేతి మహిమతో యాకోబును దీవించితివి. ఒంటరిగా ఐగుప్తు చేరిన యోసేపుకు పోషకుడైతివి. ఒంటరిగా ఐగుప్తు చేరిన యోసేపుకు పోషకుడైతివి. ఏకాకిగానున్న ఈ కరువులోనైనా, ఏకాకిగానున్న ఈ కరువులోనైనా తల్లిలా తల్లిలా లాలించు, తండ్రిలా పోషించు, నాతో స్నేహించు యేసయ్యా.
హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట అభిషేక సమయం ప్రేక్షకులకు శుభాభివందనములు. ఒక క్షణం కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. తండ్రి నీకు మహిమ, తండ్రి నీకే ఘనత. రబ్బూనీగా దిగివచ్చి నీ ఆత్మ వశములోనికి మమ్మల్ని తీసుకుని తండ్రి నిశ్చయముగా ప్రభా నీ ఆత్మానుసారంగా నడిచి నీ ఆత్మలోకంలో మహిమలోకంలో పాలు పొందే భాగ్యం కొరకు మా అడుగులు స్థిరపరచుమని యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. నేటి వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధాత్ముడు నా హృదయం అందించినటువంటి అంశం, నీ జీవితం ఆత్మవశమా అన్యవశమా? నీ జీవితం ఆత్మవశమా అన్యవశమా? ప్రకటన గ్రంథం ఒకటవ అధ్యాయం పదవ వచనంలో చూస్తే, ప్రభు దినమందు ఆత్మవశుడనై ఉండగా బూరధ్వని వంటి గొప్ప స్వరము నా వెనుక వింటిని అని వ్రాయబడి ఉన్నది. యేసు ప్రేమించు శిష్యుడుగా పేరు పొందినటువంటి యోహాను గారు, యేసయ్య గుండె మీద ఆనుకున్నటువంటి యోహాను గారు పత్మాసు ద్వీపములో పరవాసిగా పడి ఉన్నప్పుడు, ఆ పరవాసిగా ఉన్నటువంటి ఆ ద్వీపములో ఉన్న ఆయన కూడా ప్రభు దినాన్ని మరచిపోక ఆత్మ వశమునకు అప్పగించుకున్నట్లుగా దేవుని యొక్క వాక్యం. ఈ భూమి మీద పుట్టిన ప్రతివారు కూడా దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను గనుక, శరీరము కేవలం నిష్ప్రయోజనము గనుక ఆత్మీయ జీవింప చేయుచున్నది గనుక మనమందరము ఆత్మ వశములో ఉంటేనే ఆ ఆత్మలోకానికి వెళ్ళగలుగుతాం. అందుకనే మనము ఇతరమైన వాటికి వేటికి కూడా అప్పగించుకొని వాటి వశము కాకుండా, అన్య వశము కాకుండా మన జీవితాల్ని, మన ఆలోచనల్ని, మన హృదయ స్పందనను ఆత్మ వశములో ఉంచుకోవాలని దేవుని యొక్క చిత్తం. అదే ధన్యమైన జీవితం.
ప్రతిదానికి కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తే మనకు మాదిరి. ఆయన చూపిన మాదిరి చూస్తే ఆయన తాను ఈ లోకంలో జీవించిన రోజులన్నీ కూడా ఎవరి వశం కాలేదు, తండ్రి వశంలోనే ఆత్మవశంలోనే ఉండి తండ్రి యొక్క చిత్తాన్ని కంప్లీట్గా నెరవేర్చి సమాప్తము చేసి తండ్రిని సంతోషపెట్టి మనకు ఆ ఏదెను తోటకు మార్గం తెరిచారు. యోహాను సువార్త రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో ఆయన సెలవిచ్చినది ఏమిటంటే, యేసు అందరినీ ఎరిగినవాడు గనుక ఆయన తన్ను వారి వశము చేసుకొనలేదు, ఆయన మనుష్యుని ఆంతర్యమును ఎరిగినవాడు అని ఉంది. మనం కూడా దేవునితో సహవాసం చేసి వాక్యములో జీవిస్తే ఎదుటివారి ఆంతర్యం దేవుడు ముందుగానే మనకు తెలియచేస్తాడు. అందుకని ఎవరి వశములోనికి మనం పడకుండా మనము వాక్యపు వశములోనికి ఆత్మ వశములోనికి అప్పగించుకున్న జీవితం మనకు కలుగుతుంది. యోహాను సువార్త ఐదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం చూస్తే, నా అంతట నేనే ఏమీ చేయలేను, నన్ను పంపిన వాని చిత్త ప్రకారమే చేయగోరుదును గాని నా ఇష్ట ప్రకారము చేయగోరును అని ప్రభు సెలవిచ్చారు. కనుక ముప్పై మూడున్నర సంవత్సరాల జీవితం తండ్రి చిత్తము నెరవేర్చుట కొరకే ఆయన ఈ లోకంలో జీవించి ఎవరి వశమునకు అప్పగించుకోకుండా తండ్రి యొక్క చిత్తమును నెరవేర్చి ఆరోహణమై తండ్రి కుడిపార్శ్వముందు కూర్చొని హెచ్చింపబడిన స్థితిలో ఉండి ఆయన మన కొరకు ఈ లోకంలో ఉన్న మనము కూడా ఆయనలాగా ఆత్మవశములో ఉండి తండ్రి చిత్తం నెరవేర్చాలని ఆయన ఉద్దేశాన్ని ఈరోజు మనకు తెలియచేస్తూ ఆయన మన కొరకు విజ్ఞాపన చేస్తున్నారు. ఇప్పుడు ఆయన తన ఆత్మ ద్వారా వాక్యములో నుంచి మనతో మాట్లాడుతున్నారు. ఏంటది అంటే, మనము ఒక వార్నింగ్ దేవుడు మనకిచ్చారు. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, సిద్ధపడండి, ఏ క్షణమున వస్తానో తెలియదు, త్వరలో వస్తున్నానని ఆయన చెప్పారు. కనుక మనము అన్యవశములో ఉంటే అర్థం లేని జీవితాలు అవుతాయి, ఆత్మలేని జీవితాలు అవుతాయి. అప్పుడు ఎత్తబడిన జీవితం మనకు ఉండదు. ఇలా అన్యవశములో ఉండి అర్థం లేని జీవితాలు జీవించిన కొన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి. సమయాభావాన్ని బట్టి వాటిని ధ్యానం చేద్దాం. ఒకటవదిగా ఏశావు జీవితము తిండి వశం. ఏశావు జీవితము తిండి వశం. హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదహారు పదిహేడు వచనం మనం చదివితే, ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వమును ఆ హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడు మీలో ఉండకపోవునుగాక అని వ్రాయబడింది. దేవుని చేత విసర్జింపబడిన జీవితం అది, తిండిబోతు జీవితం. లూకా సువార్త ఇరవై ఒకటి ముప్పై నాలుగులో అందుకే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది? మీ హృదయములు ఒకవేళ తిండి వలన మత్తు వలన, ఐహిక విచారం వలన మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదికి ఉరి వచ్చినట్లు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండండి అని వ్రాయబడింది. అనగా తిండి విషయంలో, తిండి, మందు, నిద్ర ఇవన్నీ ఒకటే రూట్లో రాశారు. ఇవన్నీ మత్తు కలిగిస్తాయని. కనుక అధికముగా తిండి బోతులము కాకపోవునుగాక, అలాగైతే గొంతుకు కత్తి పెట్టుకొనవలెను. అధికముగా ద్రాక్షరసము త్రాగువారి వలె ఉండవద్దు, మద్యముతో మత్తులై ఉండకుడి, దుర్వ్యాపారం అందులో కలదు, అయితే ఆత్మపూర్ణులై ఉండండి అని వాక్యం సెలవిస్తుంది. ఈ నిద్ర మత్తులో ఉండి మనము మెలకువగా లేకపోతే ఈ నిద్ర, ఆ ఆత్మనిద్ర, శరీర నిద్ర ఎక్కువైపోయి మనం మళ్ళీ నరకంలో కళ్ళు తెరిచే ప్రమాదం ఉంది. కనుక మనము తిండి వశములో, మత్తు వశములో లేకపోదుము గాక. రెండవదిగా నోవహు, మత్తు వశం అంటే నోవహుని చెప్పుకోవాలి. ఆది కాండం తొమ్మిది ఇరవై ఒకటిలో దేవుని స్వరము విని అంత జలప్రళయాన్ని తప్పించుకున్నటువంటి ఆ కుటుంబంలో మరి నోవహు గారు చివరిగా అదొక్కటి లేకపోతే ఎంతో బాగుండేది. ఆయన ద్రాక్ష తోట వేసి నిద్రమత్తులో ఉన్నట్టుగా వస్త్రహీనత, దాని ద్వారా వస్త్రహీనత ఆయనకు కలిగింది. దాని ద్వారా ఆయన సంతానము మరి శాపమునకు గురి అయినట్లుగా దేవుని యొక్క వాక్యం. కనుక ఆ మందు మత్తులో ఎవరైనా ఉంటే దయచేసి మందు వశమునకు వెళ్ళవద్దని పరిశుద్ధాత్ముడు నిన్ను నన్ను హెచ్చరిస్తున్నాడు. అలాగే బెల్షస్సరు అనే రాజు దానియేలు గ్రంథం ఐదు ఒకటి అలాగే ఐదు ముప్పై చూస్తే అతడు మందు వశములో, బెల్షస్సర్ రాజు రాజయుండి మందు వశములో ఉన్నాడు. ఆ మందు వశంలో ఉండడం వలన ఆ రాత్రి హతుడయ్యాడు. రాజ్య భ్రష్టత్వం, మరణం కలిగింది. కనుక మందు వశములో ఉన్న తమ్ముళ్ళారా, అక్కల్లారా, అన్నల్లారా, చెల్లెల్లారా, అంటే లేడీస్ కూడా తాగుతున్నారు, చాలామందిని చూశాను నేను. అందుకనే దేవుడు మనతో మాట్లాడుతున్న ఈ వాక్యాన్ని మనం మనం ఎత్తిపట్టి ధ్యానం చేస్తున్నాం. మూడవది నిద్రమత్తు వశం. సామెతల గ్రంథం ఆరవ అధ్యాయం తొమ్మిది పది పదకొండు చూస్తే ఈ సోమరి ఎందాక నువ్వు పడుకొని ఉంటావు, ఎప్పుడు నిద్ర లేస్తావు, ఇంకా కొంచెం కునికేదను, ఇంకా కొంచెం నిద్రపోయేదను అని ఎంతసేపు చేతులు ముడుచుకొని పరుండెదనని నీవు అనుకొనుచున్నావు. అందుచేత దోపిడీగాడు వచ్చినట్లు దరిద్రము నీ యొద్దకు వచ్చును, ఆయుధధారుడు వచ్చినట్లు లేమి నీ యొద్దకు వచ్చునని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక నిద్రమత్తులో ఎవరైనా ఉన్నారా? దయచేసి మీ కుమారులు ఏ టైంకి లేస్తున్నారు, మీ కుమార్తెలు, మీ భర్త లేదా నీ భార్య ఏ టైంకి లేస్తుంది, వేకువనే లేచి దేవుని సన్నిధిలో మొరపెట్టాలని దేవుని యొక్క వాక్యం. మాటలు సిద్ధపరచుకొని వేకువనే లేచి మన కంఠస్వరం పరమున వినబడినట్లుగా మనం ప్రార్థన చేయాలని దేవుని యొక్క వాక్యం దావీదు ఐదవ కీర్తనలో సెలవిస్తున్నారు. కనుక నిద్రమత్తులో ఉన్నటువంటి వారు మీరు మత్తు వశము కాకండి, ఐహిక విచారాలను మత్తు వశము కాకండి, తిండి మత్తు అనే వశములోనికి రావద్దని దేవుడు మరి మనతో మాట్లాడుతున్నారు. సో కొంతమంది వాక్యం వింటుండగా నిద్రపోతారు. అలా వాక్యం వింటుండగా నిద్రపోయాడు ఒక ఆయన. అపోస్తుల కార్యం ఇరవై ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, ఐతుకు అనే ఒక భక్తుడు కిటికీలో కూర్చుని వింటుంటే పౌలు గారు విస్తారంగా దేవుని యొక్క వాక్యం చెప్తుంటే అతడు కింద పడి మరణించాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నువ్వు వాక్యం వింటున్నప్పుడు మామూలుగా శరీరానికి అలసట వచ్చినప్పుడు నిద్ర దేవుని వరం. కానీ ఏ అలసట లేకుండా వాక్యం వింటున్నప్పుడు నీకు నిద్ర వస్తుందంటే అది నిజంగా సైతాన్ని ఇచ్చే వరమే. ప్రార్థన చేసుకో, గాఢ నిద్రాత్మ నుంచి దేవుడు నీకు విడుదల కలగచేయునుగాక. నాలుగవది ఐహిక విచారముల మత్తు. ఐహిక విచారముల మత్తు. లోతు భార్య దీనికి మంచి ఎగ్జాంపుల్. దేవుడు వెనక్కి చూడకుండా వచ్చేసేయండి, సొదొమ గొమొర్రా పట్టణం మీద నేను అగ్నిగంధకాలు కుమ్మరిస్తానని ఆది కాండం పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరు నుండి ఆయన సెలవిచ్చారు. అయితే లోతు వచ్చేస్తున్నాడు, దేవదూతలు వారి చేతులు పట్టుకొని నడిపిస్తున్నారు. లోతు నడుస్తున్నాడు, కుమార్తెలు నడుస్తున్నారు, ఈవిడ చెయ్యి కూడా పట్టుకున్నారు. దేవుడి యొక్క ప్రత్యక్షత ఉండి దేవదూతలు వచ్చి బోధించి పైగా చేయి పట్టుకొని నడిపిస్తుంటే ఈ లోతు గారి భార్య పాపం ఆవిడ వెనక్కి తిరిగే చూస్తుంది. వెనక్కి తిరగకుండా మిగతా వాళ్ళు వెళ్తున్నారు. ఆమె పట్టుకుంది దేవదూత చెయ్యే, కానీ మనసులో మాత్రం ఒక ఐహిక విచారం. ఈ లోకంలో అయ్యో మా ఇల్లు కాలిపోతుందా, అయ్యో మా మా పిల్లల పెళ్ళిళ్ళు ఎలా చేస్తాం, అది దాచిపెట్టాను ఇది దాచిపెట్టాను, అవన్నీ వదిలేసి వచ్చేసాం మేము. ఇలా ఐహిక విచారముల గురించే ఆవిడ ఆలోచిస్తుంది. ఫిలిప్పీ నాలుగు ఆరు ఏడులో దేవుని యొక్క వాక్యం ఏమంటుందంటే, దేని గురించి చింతించకండి, అయితే ప్రతి ఒక్క విజ్ఞాపన విన్నపము దేవునికి మీరు కృతజ్ఞతాపూర్వకంగా తెలియచేయండి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం మీలో ఉంటుంది. అప్పుడు మీరు ఉప్పు స్తంభంగా మారరు. ఉప్పు స్తంభంగా లోతు భార్యలాగా ఉప్పు స్తంభంలాగా మారం, మనం సత్యానికి స్తంభంగా నిలబడతాం. కనుక ఐహిక విచారాలనే మత్తు, లోతు భార్యకు వచ్చిన మత్తు వలన ఏంటి లాభము, ఏమిటా దౌర్భాగ్యం అంటే ఉప్పు స్తంభంగా మారిపోయింది ఆవిడ. సత్యానికి స్తంభంగా ఉండవలసినటువంటి, దేవుని యొక్క గొప్పతనానికి స్తంభంగా ఉండవలసినటువంటి ఆవిడ ఉప్పు స్తంభంగా నిలబడవలసి వచ్చింది. కనుక అన్యవశములో ఉన్నప్పుడు, అంటే ఆత్మవశములో కాక దేవుని వశములో కాక అన్య వశంలో ఉంటే ఇలాంటి అర్థం లేని జీవితాలు. ఏశావు తిండి వశంలో ఉండి దేవుని చేత విసర్జింపబడ్డాడు. నోవహు మత్తు వశంలో ఉండి వస్త్రహీనత అనే ఆ అర్థం లేని జీవితం, వస్త్రహీనత, సంతానం శాపం. బెల్షస్సరు మత్తు వశంలో ఉండి మందు వశంలో ఉండి రాజ్యమే కోల్పోయాడు, అర్థం లేని జీవితం అయిపోయింది. నిద్ర మత్తు వశంలో ఉంటే ఆ దరిద్రం వస్తుందని దేవుని యొక్క వాక్యం. ఎంతోమంది దరిద్రాన్ని మనం వేకువనే లేచి ప్రార్థన చేసి పనులు ప్రారంభిస్తే అన్నీ సక్సెస్ అవుతాయి. అలాగూ జరుగును గాక. అలాగే వాక్యము వింటున్నప్పుడు నిద్రమత్తు మనకు కలగకపోవును గాక. నాలుగవది లోతు భార్య లాంటి ఐహిక విచారములు మనకు అంటకపోవును గాక. ఐదవది యూదా ఇస్కరియోతు. యూదా ఇస్కరియోతు ఎంతసేపు యేసు ప్రభువు రాజు అయిపోతాడు, ఆ తర్వాత మేము ఇక నెక్స్ట్ పోస్టులన్నీ మావే అని ఒక అధికార కాంక్ష, ఒక డబ్బు వశమునకు తనను తాను అమ్ముకొని క్రీస్తును అమ్మేశాడు. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం పద్నాలుగు నుంచి పదహారు వరకు చూస్తే అసలైన గొర్రెపిల్ల అపోస్తలుడు, అంత పెద్ద పోస్ట్ అయింది గొర్రెపిల్ల అపోస్తలుడు. సో మరి ఆయన అంత గొర్రెపిల్ల అపోస్తలుడుగా పిలుపు, అంత గొప్ప పిలుపు ఉన్నప్పటికీ ఆయన అధికారం వశంలోనికి వెళ్ళాడు, డబ్బు వశంలోకి వెళ్ళాడు. ఏసయ్య వాక్య వశంలో కానీ ఆత్మవశంలో కానీ ఆయన రాలేదు. ఈ రోజులో చాలామంది దైవజనులు అనబడిన వారు కూడా మరి డబ్బుల వశంలో అమ్ముకున్నటువంటి పరిస్థితులు. కొంతమంది దైవజనులు దేవుని యొక్క సేవ పక్కన పెట్టి మరి వాళ్ళు ఎంతోమంది వ్యాపారాలు చేస్తున్నటువంటి వడ్డీలకు ఇస్తున్న పాస్టర్లు ఉన్నారు. మరి మూడు వేలు మీరు కడితే మూడు లక్షలు వస్తాయి, వారం లోపల మూడు లక్షలు, ఏంటి ఆరు నెలల లోపల ఐదు లక్షలు పది లక్షలు అవుతాయి, మీరు ఇచ్చిన దానికి డబ్బులు అవుతాయి. పాస్టర్లు కూడా అలాంటి వాటిల్లో మునిగిపోతున్నారు. కొంతమంది మేము పాస్పోర్ట్ ఇప్పిస్తాం పాస్పోర్ట్ ఇప్పిస్తామని, అసలు పాస్టర్లు కూడా అలాగా పాస్పోర్ట్ ఇప్పిస్తామని డబ్బులు తీసుకున్న పాస్టర్లు కూడా ఉన్నారు. నేను అందరినీ అనటం లేదు, అలా కొంతమంది ఉన్నారు. వారితో దేవుడు మాట్లాడి ఆయన రాకముందే, వారి ప్రాణం పోకముందే వారు సరిచేయబడి నరకాగ్నికి అప్పగించబడకుండా స్వర్గంలో ఉండాలనే ఒక ఆత్మీయ ఆశతో నేను ఇది ధ్యానం చేస్తున్నాము తప్ప వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. మన సహోదరులు బలహీనంగా ఉంటే మనం ప్రార్థన చేయాలనుంది. అసలు ఎందులో బలహీనంగా ఉన్నారో తెలిస్తే మనం ప్రార్థన చేయటానికి ఒక అంశం దొరుకుతుంది కదా. కనుక ఎందరో దైవజనులు డబ్బు వశంలోనికి వెళ్ళి వ్యాపారాలు చేస్తూ, ఫోటోలో ఫోజులు ఇస్తూ, తైలాభిషేకాలు చేస్తూ, తైలాభిషేకానికి ఫీజులు తీసుకుంటూ, ఈ అపాయింట్మెంట్కి ఫీజులు తీసుకు ఇలాంటివన్నీ చేస్తూ ఉండగా మరి ఇలాంటి యూదా ఇస్కరియోతు యూదా ఇస్కరియోతు ఒక్కసారి ఆ ముప్పై వెండి నాణేలకు యేసు ప్రభువును అమ్మేసుకున్నాడు డబ్బు వశానికి వెళ్ళి. కానీ కొంతమంది దైవజనులు డబ్బు వశానికి ప్రతిరోజు డబ్బు వశంలో ఉండి దాని కొరకు ప్రభువును అమ్మేస్తున్న సందర్భాలు మనం ఎన్నో చూస్తున్నాం. తద్వారా ఎన్నో గొర్రెలు, మరి విశ్వాసులు, మరి సంఘాలు చాలా చెదిరిపోతున్నటువంటి సంఘాలను మనము చూస్తున్నాం. మరి డబ్బున్న వాళ్ళకే పాస్టర్ గారు వస్తే మరి పేదవారి పరిస్థితి ఏంటి? అందరికీ అందుబాటులో ఉండడం కొరకే ప్రభు అయిన యేసుక్రీస్తు పరలోకాన్ని ఆ విడిచిపెట్టకూడని భాగ్యమును విడిచిపెట్టి మన కోసం ఈ లోకానికి వచ్చినప్పుడు ప్రతి పేదవాడికి అందుబాటులో ఉండాలని ఆయన పశువుల పాకలో పుట్టాడు. మనం ఉచితంగా ఇచ్చాం, ఉచితంగా మనం ఉచితంగా పొందుకున్నాం ప్రభు దగ్గర నుంచి. అది ఉచితంగా ఇవ్వాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. మనము దేవుని యొక్క సేవ చేస్తున్నప్పుడు డబ్బు వశములోకి వెళ్ళకపోదుము గాక. ఆరవది సంసోను దెలీలా వశములోకి వెళ్ళిపోయాడు. కారణం అర్థం లేని జీవితం అయిపోయింది. ఆ డబ్బుకు డబ్బు కొరకు సేవా జీవితాన్ని పాడు చేసుకున్నటువంటి వారి సేవ ఎట్లాగైతే అర్థం లేకుండా అయిపోయిందో, ఇక్కడ సంసోను దెలీలా వశానికి అప్పగించుకొని ఆయన అర్థం లేని బ్రతుకైపోయింది, గుడ్డివాడైపోయాడు. మరి నాజీరు కేశములు పోయాయి, ఆయన బలహీనుడైపోయాడు. కానీ ఒకటి తిరిగి మొర్రపెట్టాడు, దేవుని చిత్తం నెరవేర్చాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కనుక ఈ వాక్యం వింటున్నటువంటి మనం అన్య వశములో ఉండకుండా దేవుని ఆత్మ వశములో ఉండాలని దేవుడు మనల్ని మరొకసారి ప్రేరేపిస్తున్నాడు. ఆత్మ వశములుగా ఉండి అద్భుతమైన జీవితాలు పొందుకున్నవారు అపోస్తలుడైన పేతురు గారు. ఆయన ఆత్మ వశమునకు అప్పగించుకొని, వాక్య వశమునకు అప్పగించుకొని, అన్య వశంలోనికి, పిరికితనం వశంలోనికి కూడా వెళ్లకుండా మేడగది అనుభవంలో తన జీవితాన్ని పరిశుద్ధాత్మ అభిషేకానికి అప్పగించుకొని ఆత్మవశుడై దేవుని ప్రభావము చేత నింపబడి యోవేలు ప్రవచనమెత్తి పరిశుద్ధాత్మను గురించిన ప్రసంగం చేసినప్పుడు మూడు వేల మంది మనసులో నొచ్చుకొని నిత్య జీవమునకు వారసులగుటకు మేమేం చేయాలి అని అన్నప్పుడు పేతురు నిలబడ్డారు. ఆ పేతురు గారు నిలబడి ఆత్మవశములో లేచి నిలబడ్డారు. అన్య భాషలు వాక్శక్తి అనుగ్రహించబడిన కొలది పరిశుద్ధాత్మని ద్వారా ఆ మేడగదిలో ఆయన వాక్యపు వశములో ఆత్మవశములో లేచి నిలబడితే మిగతా పదకొండు మంది కూడా నిలబడితే అప్పుడు పునాది సిద్ధాంతాలను ఆయన వరుసగా చెప్పగలిగారు. దేవునికి మహిమ కలుగునుగాక. మేము నిత్య జీవనకు వారసులగుటకు మేము ఏం చేయాలని మూడు వేల మంది వచ్చారు. ఎంత అర్థవంతమైన జీవితం! ఆయన ఆత్మవశములో చేసిన ఆ మొదటి ప్రసంగానికి మూడు వేల మంది హృదయంలో నొచ్చుకొని నిత్య జీవాన్ని వెతకటానికి వచ్చినప్పుడు వాళ్ళు రక్షణ పొందటానికి ఆయన అప్పుడు పునాది సిద్ధాంతాల్ని ఆయన తన నోటి ద్వారా అపోస్తుల కార్యము రెండవ అధ్యాయం ముప్పై ఏడు నుండి నలభై రెండు వరకు మీరు పర మీరు పశ్చాత్తాపడండి, పాప క్షమాపణ నిమిత్తం మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బ్యాప్టిజం తీసుకోనండి, మీరు వాగ్దానం పొందండి, పరిశుద్ధాత్మ అభిషేకం పొందండి, మూర్ఖులైన ఈ తరం వారికి వేరే రక్షణ పొందండి, మీరు సహవాసములో ఎడతెగక ఉండండి, ప్రార్థనలో ఎడతెగక ఉండండి, రొట్టె విరుచుటో ఎడతెగక ఉండండి. అలాగా ఆయన పునాది సిద్ధాంతాల్ని చెప్పి ఆదిమ సంఘంలో మూడు వేల మొదటి ప్రసంగానికి మూడు వేలు, మళ్ళీ రెండవ ప్రసంగానికి ఐదు వేల మందిని దేవుని యొద్దకు తీసుకొచ్చి తన జీవిత కాలమంతా దేవుని కొరకు జీవించి హతసాక్షిగా ప్రభువులాగా సిలువ వేయబడవలసినటువంటి పరిస్థితి ఏర్పడినప్పుడు ఆ తాను తలక్రిందులుగా సిలువ వేయబట్టకు తనను తాను సమర్పించుకుని ఒక పరమార్థముతో కూడిన జీవితం, ఆత్మవశములో ఉన్న జీవితం అలాగ జీవించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే ఆత్మవశమునకు అప్పగించుకున్నటువంటి వారికి అద్భుతమైన జీవితాన్ని దేవుడిచ్చారు. స్టెఫెను దానికి ఇంకొక ఉదాహరణ. స్టెఫెను గారు ఆత్మవశమునకు అప్పగించుకొని ఓ ఆయనలో నుంచి ఆయనను ఎదిరించగల వాక్శక్తి అక్కడ ఎవరికీ లేదు, ఎవరునూ ఎదిరించలేనటువంటి వాక్శక్తి ఆయనలో నుండి వచ్చి ఆయన బోధిస్తూ ఉండగా ఒక దేవదూత వలె అందరికీ కనిపించాడు. పైగా ఆయన ఆత్మనేత్రములు తెరబడ్డాయి.
తండ్రి యొక్క కుడిపార్శ్వమున ప్రభు అయిన యేసుక్రీస్తును చూసిన అనుభవం. అలాగే అందరినీ క్షమిస్తూ వీరేం చేయుచున్నారు వీరెరగరు తండ్రి, వీరందరినీ క్షమించు తండ్రి, ఈ పాపము వారి మీద మోపకు తండ్రి అని చెప్తూ నా ఆత్మని నీ చేతికి అప్పగిస్తున్నాను అని ఎంతో ఆదర్శమైన మరి ఆత్మ వశములో ఉండి ప్రసంగం చేసి ఆత్మ వశములో ఉండి తనకు తాను దేవుని సన్నిధికి అప్పగించుకున్నాడు. మొదటి హతసాక్షిగా ప్రభు యొక్క పాద సన్నిధికి చేర్చబడ్డాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే పౌలు గారు ఆత్మవశుడై తన జీవితాన్ని అప్పగించుకొని ఇకను జీవించేది నేను కాదు, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడు, ఇక మీద నేను జీవిస్తున్న ఈ జీవితం నన్ను ప్రేమించి నా కొరకు ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచి నా ప్రాణప్రియుడైన యేసు కొరకు నేను జీవిస్తాను, ఆయనలాగా జీవిస్తాను, ఆయన్ని పోలి జీవిస్తాను, నేను ఆయన్ని పోలి జీవించినట్టు మీరు నన్ను పోలి జీవించండి అని చెప్తూ తన జీవితాన్ని అప్పగించుకొని తన జీవితం ఇక నాది కాదు, ఇక దేవుందే అని సంపూర్ణంగా బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమని తన జీవితాన్ని ఆత్మవశానికి, వాక్య వశానికి, దేవుని చిత్తపు వశానికి ఆయన అప్పగించుకోవడం వలన మహోన్నతమైన జీవితం, పరమార్థముతో కూడిన జీవితము జీవించి మరి ఆయన భూదిగంతముల వరకు సువార్థీకరణ చేయగలిగాడు. దేవునికి మహిమ కలుగునుగా. చివరిగా పత్మాసు ద్వీపములో ఉన్న యోహాను, యేసు ప్రేమించిన శిష్యుడు, ఆయన ఆత్మవశమునకు అప్పగించుకున్నట ద్వారా వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్న దేవుని చిత్తాన్ని, పరలోక దర్శనాలను అన్నిటిని, నూతన యెరూషలేము పట్టణాన్ని, ఒకటి రెండు కాదు టోటల్గా హర్మెగెద్దోని యుద్ధము, నీతి పరిపాలన యుగం, వీటన్నిటినీ కూడా ఆయన ప్రత్యక్షత పొందుకున్నాడు, వాక్య ప్రత్యక్షత. ఈ వాక్యం ఉన్న ప్రియ చెల్లి, తమ్ముడు, అక్క, అన్నయ్య, నీవు దేవునితో సహవాసం చేయి, ప్రార్థన చేయి, వాక్యము ధ్యానం చేయి. ఎదురుగా ఉన్నటువంటి ప్రతి వ్యక్తి యొక్క అంతరంగం దేవుడు నీకు చూపిస్తాడు. అప్పుడు నువ్వు ఎవరికీ అప్పగించుకో, ఏ వస్తువుకు అప్పగించుకోవు, ఏ అలవాటుకు అప్పగించుకోలేవు, ఏ మనిషికి నువ్వు అప్పగించుకోలేవు, ఏ డబ్బు వైపు నువ్వు వెళ్ళలేవు. నీవు దేవునికి, నీవు నిజ ద్రాక్షవల్లి ఆయనే. మనం ఆయనలో జీవించి ఆయనలో తీగలుగా మనం ఉండగలిగితే దేవుడు ఖచ్చితంగా తన కృప చొప్పున మనకు పరమార్థంతో కూడిన ఆత్మవశంతో కూడిన జీవితాన్ని అనుగ్రహిస్తాడు. దయచేసి దేనికి అప్పగించుకోకుండా ఆయన త్వరగా రాబోతున్నారు కాబట్టి పరిశుద్ధాత్మనికి అప్పగించుకుందాం. ఆయన ఆదికాండం ఇరవై నాలుగు యాభై మూడు ప్రకారం ఆయన బంగారు బంగారు నగలు, వెండి నగలు, మరి వస్త్రములు ఆయన మనకి బహూకరించి కేవలం మహిమగల పెండ్లి కుమార్తెగా నలభై ఐదవ కీర్తన పద పన్నెండవ వచనం సెలవిచ్చినట్లుగా అంతఃపురంలో ఉండు కుమార్తె, పెండ్లి కుమార్తె కేవలం మహిమ గలది అని దేవుని యొక్క వాక్యం సెలవిచ్చినట్టు ఎఫెసీ ఐదు ఇరవై ఏడులో మచ్చ కలంకం డాగొట్టిది మరి ఏ ఏది లేని కేవలం మహిమగల కన్యకగా దేవుడు మనల్ని సిద్ధపరుస్తారు. మనము ఇలాగ నడుస్తూ ఉండగా ఆయన వచ్చే లోపల, మన ప్రాణం పోయే లోపల, మనము ఆత్మవశంలో ఇలాగ నడుచుచుండగా మనల్ని చూచి అనేకులు ప్రభువుని వెంబడించుదురుగాక. మెట్టుకు మనమందరం ఎత్తబడే గుంపులో ఉండే భాగ్యం కోల్పోకపోదుము గాక. అట్టి కృప మనకు కలుగునట్లు ఈ స్తుతి ఆరాధనలో పాలు పొందండి. ఆత్మవశమునకు అప్పగించుకుందాం.
కాల్చు తైలంతో నింపు అభిషేకించు కావాలి కావాలి నీవే నాకు కావాలి, కావాలి కావాలి నీవే నాకు కావాలి. ఉండాలి ఉండాలి నీలో నేనుండాలి, ఉండాలి ఉండాలి నీలో నేనుండాలి, నిండాలి నిండాలి నాలో నువ్వు నిండాలి, నిండాలి నిండాలి నాలో నువ్వు నిండాలి. ఆ ఆ ఆ అభిషేకం లేని రోజులు మాకేలా, నీ అభిషేకం లేని ఏ రోజైనా మాకేలా. అభిషేకం లేని రోజులు మాకేలా, నీ అభిషేకం లేని ఏ రోజైనా మాకేలా. ఆకాశం తెరువు అగ్నిని పంపు అభిషేకించు, ఆకాశం తెరువు అగ్నిని పంపు అభిషేకించు, ఆకాశం తెరువు అగ్నిని పంపు అభిషేకించు, ఆకాశం తెరువు అగ్నిని పంపు అభిషేకించు. అభిషేకం లేని రోజులు మాకేలా, నీ అభిషేకం లేని ఏ రోజైనా మాకేలా. అగ్ని జ్వాలగా మండించు, ఆత్మల పంటను పండించు, అగ్ని జ్వాలగా మండించు, ఆత్మల పంటను పండించు. నీకై మము వెలిగించు, నీకై మము వెలిగించు. రాజా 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 మహిమా తేజ, రాజా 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 మహిమా తేజ, రాజా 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 మహిమా తేజ, రాజా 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 మహిమా తేజ. తండ్రి తండ్రి నీకే మహిమ, కుమారా కుమారా నీకే మహిమ, ఆత్మ శుద్ధాత్మ నీకే మహిమ. తండ్రి తండ్రి నీకే మహిమ, కుమారా కుమారా నీకే మహిమ, ఆత్మ శుద్ధాత్మ నీకే మహిమ. త్రియేక దేవా దిగిరా, త్రియేక దేవా దిగిరా, త్రియేక దేవా దిగిరా, త్రియేక దేవా దిగిరా. అగ్నితో కాల్చు తైలంతో నింపు అభిషేకించు, అగ్నితో కాల్చు తైలంతో నింపు అభిషేకించు. కావాలి కావాలి నీవే నాకు కావాలి, కావాలి కావాలి నీవే నాకు కావాలి. ఉండాలి ఉండాలి నీలో నేనుండాలి, ఉండాలి ఉండాలి నీలో నేనుండాలి, నిండాలి నిండాలి నాలో నువ్వు నిండాలి, నిండాలి నిండాలి నాలో నువ్వు నిండాలి. ఆ ఆ
ప్రార్థన. తండ్రి నీకు మహిమ, ప్రతి వారి మీద నీ వెలుగు కలుగునుగాక. రిషోలర వంద్రింగిరి కెలిమర హత్రు మిరి శకాలర క్లౌరి రిబ్బాలర బబర భత్ర బర కత్రు మిరి శంగలర బబర బషబ. నీ పవిత్రమైన రక్తముతో ప్రతి చెల్లి, తమ్ముడు, అక్క, అన్నయ్య ప్రతి దోషమును కడగండి, శుద్ధీకరించండి, పవిత్రపరచండి, అభిషేకించండి, మండించండి, రగిలించండి, వెలిగించండి. ఆ వెలుగులో అనేకులను ఆకర్షించండి. ఆత్మవశములో ఉండుటకు కృప కలుగునుగాక. ఏ విధము చేతనైన ప్రభా అన్య వశంలోనికి వెళ్ళకపోదురుగాక. ప్రతి పాపముతోనూ శోధనతోనూ అయా రక్తము కారునంతగా పోరాడే నిష్టగల క్రైస్తవ జీవితం ప్రతి వారికి కలుగునుగాక. సత్యానికి స్తంభాలమై అయా నీ కొరకు వెలుగుతూ మండుచూ ప్రకాశించే దీపంలాగా మా జీవితాలు ఉండుటకు, మా వెలుగులో అనేకులు జీవించగలిగేటటువంటి వెలుగు మాకు అనుగ్రహించి మహిమ పొందమని, మీకు దగ్గరైనా కొలది ప్రతి సమస్యను మీరు దూరపరచుమని యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా.